మన రాష్ట్రంలో ప్రజల సమస్యలు తీర్చుకోవడానికి ఒక్క రూపాయి లేదు. ఏమన్నా అంటే Kcr అప్పు చేసిండు, ఇంకేమన్నా అంటే కాళేశ్వరం మీద కొన్ని కోట్లు వేసిర్రు. ఈ విధంగా సన్నాతి కూసలు కూసే కొందరు సన్నాసులకు ఓ ఆధారం చూపెడదామని ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఓ మినిస్టర్ నీళ్ళల్లో వాటర్లో నీళ్లు, నీళ్ళల్లో వాటర్ కలిసే మినిస్టర్ చావు కాడబోయి నాకు పీతలు రొయ్యలు ఉంటేనే తింటా లేకుంటే తినాని అలిగి కూర్చునే మినిస్టర్, ఆ మినిస్టరు జస్ట్ బాత్రూమ్కే 76 లక్షల రూపాయలు కేటాయించాడట విత్ అఫీషియల్ గవర్నమెంట్ ఫండ్. అంటే పందుల కన్నా అధ్వానంగా తింటున్నారు తెలుసా తెలంగాణ రాష్ట్ర పైసల్ని. ఉన్నాయి తెలంగాణ ఖజానాలో బ్రహ్మాండమైన డబ్బులు ఉన్నాయి. ఈరోజు మీరు పన్ను కడుతున్నారు, నేను పన్ను కడతా ఉన్నా, ఇంటి పన్ను కడుతున్నారు, నల్ల పన్ను కడుతున్నారు, ఈరోజు కరెంటు బిల్లు కడుతున్నారు, ఈరోజు అన్ని వస్తువుల పైన ట్యాక్సులు పే చేస్తూ ఉన్నాం. ఆ డబ్బులు ఎటుపోతున్నాయి? ఎటుపోతున్నాయి? అన్ని శాఖల మీద నుంచి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఎటుపోతున్నాయి? తీసుకొచ్చిన అప్పు ఎటుపోతా ఉంది? ఈరోజు రాష్ట్ర నిధులు ఎటుపోతా ఉన్నాయి? అంటే పంచుకొని తింటున్నారు. ఈరోజు రైతులకు రైతు బంధు ఇవ్వడానికి డబ్బు లేదు, కానీ బాత్రూమ్లకు 76 లక్షలట. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడం తెలియదు, కానీ బాత్రూమ్లకు 76 లక్షలట. సిగ్గుశరం లేని ప్రభుత్వం ఇది. ఒక్కసారి మీరు చూడండి, మంత్రి గారి బాత్రూములకు 76 లక్షలు. హైదరాబాద్ బంజారా హిల్స్ లోని మినిస్టర్ క్వార్టర్స్ లోని 29వ నవంబర్ క్వార్టర్లో శానిటరీ పనుల కోసం 76 లక్షలు విడుదల చేస్తూ జీవో జారీ చేసిన తెలంగాణ ప్రభుత్వము. ఇక చూసుకోవచ్చు మిత్రులారా, ఇది ఎవరి పేరు మీద వచ్చింది, కథ ఏంది ఒక్కసారి మీరే చూడండిగా. The chief engineer R&B buildings Hyderabad, the director of works and accounts Telangana state Hyderabad, the finance department Telangana secretariat Hyderabad, the PS to honourable minister R&B. ఇగో ఇక్కడే ఆర్ఎండ్బి మినిస్టర్ గారు మన వెంకటరెడ్డి Komati Reddy గారు. ఇక్కడ ఏమొచ్చింది? In the circumstance reported by the chief engineer R&B buildings Hyderabad is in the letter I read about the government after careful examination of the matter hereby accord administrative sanction for a amount 76 lakhs rupees for the works certain the civil and sanitary and others work in at minister residential quarter road number 12 Banjara Hills Hyderabad అనుకుంటూ ఇది గవర్నమెంట్కే, గవర్నమెంట్ ద్వారా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆ యొక్క బిల్డింగ్ల అంటే 76 లక్షలు కట్టి 76 లక్షలు పెట్టి వీళ్ళు బాత్రూమ్లు కట్టుకుంటున్నారంటే ఎటు పోతుంది తెలంగాణ సొమ్ము? ఎవరి జేబులో పోతుంది అనుకున్నాం ఇన్ని రోజులు? బాత్రూమ్కి పోతున్నాయి డబ్బులు, బాత్రూమ్ సైడ్ పోతున్నాయి డబ్బులు, కోట్లు కుమ్ముకుంటున్నారు ఈరోజు. ఘోరమైన పరిస్థితి, ఎవరు ఊహించలేని వ్యవస్థ, తెలంగాణ సర్వం ఆగం చేసే కార్యక్రమం ఏం జరుగుతుంది చూశారు కదా. ఇంత ఘోరమా? మొన్నటికి మొన్న స్కాముల మీద స్కాములు పడతా ఉన్నారు. నిన్న హరీష్ రావు కూడా మాట్లాడారు, హరీష్ రావు గారు కూడా మాట్లాడారు, ఒక స్కామ్ని బయటకు తీశారు. ఏం స్కామ్ అది? ఈ యొక్క లిక్కర్ స్కామ్. దీనిపైన కూడా 1,60,00,000 రూపాయల స్కామ్ పాల్పడ్డారట. అది కూడా హరీష్ రావు బయట పెట్టిర్రు. కానీ వాళ్ళ మీద ఈడీ ఉండదు, సిబిఐ ఉండదు, సిట్టు ఉండదు, రాష్ట్ర విజిలెన్స్ ఉండదు.
ఏది ఉండదు. దోచుకున్నానికి దోచుకున్నంత, తలా వాటా పంచుకున్నారు, పంచుకుంటున్నారు, ఈరోజు అట్లా చేసుకుంటున్నారు. చూశారు కదా, నల్గొండలో ఏం సమస్యలు లేవా? రాష్ట్రంలో ఏం సమస్యలు లేవా? ఈరోజు డబ్బులతో ఎన్ని ముడిపెట్టు ఉన్నాయి, ఒక్క రూపాయి లేదు. ఇవాళ ప్రజల విషయానికి వస్తే ఒక్క రూపాయి కూడా లేదు. బాత్రూంల కోసం 76 లక్షలు అంటే మన వ్యవస్థ కూడా చూడండి. మొన్న నేను ఇదే వెంకటరెడ్డి Komati Reddy గారి మీద ఒక వీడియో చేశాను. గాంధీ భవన్ నుంచి ఫోన్ వచ్చింది, గాంధీ భవన్ నుంచి ఈయన మీద వీడియో చేస్తే దేనికి అట్లా 4 ఫోన్లు వచ్చినాయి, 4 వీడియోల పైన. అందులో వెంకటరెడ్డి Komati Reddy వీడియో ఒకటి, తమ్లేం తీసేయి, అట్లా పెడతావా ఇట్లా పెడతావా, అరే బెదిరించుడు, వీళ్ళ మీద వీడియోలు తీయకూడదు. మరి ఇట్లాంటి ఇది బయట పెట్టిన కదా వీళ్ళ మీద అఫీషియల్గా కేసు బుక్ చేసుడు, అఫీషియల్గా కేసు నమోదు చేసుడు, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటుంది ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, గవర్నమెంట్ డబ్బులు దోచుకుంటుంది. మళ్ళీ మన అధికారం రావు, ఇట్లాంటి బాత్రూమ్లు మళ్ళీ మనం కట్టుకోమంటే బంగారంతో కట్టుకుంటున్నారు బాత్రూమ్ని. ఈరోజు పేద ప్రజలు భూములు లేక, ఈరోజు కొందరు ఇండ్లను గురించి వాళ్ళకు జీవనోపాధి లేక, ఈరోజు కష్టాల్లో కాయ కష్టాల్లో ఉన్న ప్రజలు వాళ్ళకు సరైన దిశానిర్దేశం లేక, సహాయం లేక ఈరోజు ముగ్గిపోతా ఉన్నారు, ఈరోజు ఆగమైతా ఉన్నారు, ఈరోజు ప్రజలు కష్టాల్లో ఉన్నారు. ప్రజల దగ్గరికి వెళ్ళడానికి కారులో పెట్రోల్ కూడా డబ్బులు లేదట వీళ్ళకి, డీజిల్ కూడా డబ్బులు లేదట వీళ్ళకి. కానీ కొన్ని కోట్ల రూపాయలు ఆగం చేయడానికి మాత్రం, బాత్రూంలో కట్టడానికి మాత్రం కోట్లలో ఎస్టిమేషన్ 76 లక్షలు అంటే ముచ్చట్ల మిత్రులారా.